Welcome to our channel. హోళీ రోజు చంద్రగ్రహణం ఈ రాశుల వారికి జరగబోయేది ఇదే అంటున్నారు జ్యోతిష్య నిపుణులు. హోలీ అనే చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఈ ఏడాది చివరి చంద్రగ్రహణము మార్చి 25న జరుగుతుంది. ఈ రోజు రాహుకేతుల వల్ల సూర్యగ్రహణం ఏర్పడింది. పురాణాల ప్రకారం ఇది అశుభయోగము. దీనివలన ఈ యొక్క రాశుల వారు చాలా జాగ్రత్తగా ఉండాలని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాశుల్లో మొట్టమొదటి రాశి వృశ్చిక రాశి వారు. ఈ రాశి వారికి చంద్రగ్రహణము అశుభయోగమని వృశ్చిక రాశి వారు ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మొత్తానికి ఈ రాశికి మార్పును సూచిస్తూ ఉంది. ఈ రాశి వారు మొదలుపెట్టినటువంటి పనులన్నీ కూడా మధ్యలోనే ఆగిపోతూ ఉన్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మిథున రాశి వారు కూడా ఈ సమయంలో ఒత్తిడికి లోనవుతారని, ఉద్యోగ మార్పులు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ భాగస్వామితో అబద్ధాలు ఏర్పడకుండా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక సమస్యలు ఎక్కువ అవుతూ ఉంటాయి. దీంతో పాటు వ్యాపారాలు చేసేవారు కూడా జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. మానసిక ఆరోగ్యం కూడా దెబ్బతింటూ ఉంటుంది. సింహరాశి వారికి కూడా ఈ సమయంలో ఒత్తిడితో కూడుకుంటుంది. వ్యాపారంలో రిస్క్ తీసుకోవడంతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారు కూడా ఈ సమయంలో మానసిక ఒత్తిడి గురయ్యే అవకాశం ఉంది. వ్యాపారాలు చేస్తున్న వారు అనేక ఇబ్బందులు పడాల్సి ఉంటుంది. దీంతో పాటు ఒత్తిడి నుంచి సమస్యలు వస్తూ ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.